హాయ్ అండి, నమస్తే. నేను మీ Soujanya. Welcome to my channel V G R S Telugu vlogs. So ఈరోజు వీడియో ఏంటంటే మంచి ఫేస్ ప్యాక్ ఒకటి చూపిస్తానండి. ఈ ఎండాకాలం ఎండ ట్యాన్ ఇట్టే పోతుందండి. సో ఒకసారి అయితే ట్రై చేయండి. నేనైతే వీక్లీ టూ టైమ్స్ అయితే యూస్ చేస్తానండి. ఇంట్లోనే నేను ఈ పౌడర్ అనేది చేసి పెట్టుకుంటాను. సో దీనికి ఏమేమి వాడానండి ఒకసారి అయితే చూపిస్తాను. దీనికి కావాల్సింది వచ్చేసి వేపాకు అండి. వేపాకు నీడలో ఎండబెట్టేసి పొడి చేసి పెట్టుకున్నానండి. వేపాకు పౌడర్, పెసల పిండి అండి. పెసల పిండి కూడా నేను ఇంట్లోనే మిక్సీకి వేసుకుంటాను. పసుపు, ఈ మూడు ఇంగ్రీడియంట్స్తో మంచి ఫేస్ ప్యాక్ అయితే అవుతుందండి. కొంతమందికి పెసల పిండి పడదు, శనగపిండి వాడుకోవచ్చు దాని బదులు. సో ఇదైతే మిక్స్ ఇలా మిక్స్ పెరుగులైనా చేసుకోవచ్చు, లేదు అనుకుంటే పచ్చిపాలైనా యూస్ చేయొచ్చండి. ఈ సమ్మర్కి ఈ ఎండలకి ముఖం మీద ఉన్న జిడ్డు మొత్తం వదులుతుందండి. అసలు చాలా మంచి ఫేస్ ప్యాక్ అండి. సో చూడండి, ఫస్ట్ అయితే నేనైతే ఇంట్లోనే చేసుకుంటానండి. ఇది వారానికి రెండు సార్లు యూస్ చేస్తే బాగుంటుంది. పెసలు కొంచెం డ్రైగా వేయించేసుకొని, వేపాకు నీడలోనే ఆరబెట్టి పెట్టుకొని, అది కొంచెం పసుపు, ఈ మూడు మెత్తగా మిక్సీ పౌడర్ వేసుకున్నానండి. సో కొంచెం రఫ్గా ఉండాలి, బియ్యం పిండి ఉన్నట్టు ఉండాలండి. మనం అది ఫేస్ మీద పెట్టుకొని ఇట్లా రబ్ చేసినప్పుడు మనకి బాగా ఆ ట్యాన్ అనేది వదులుద్దండి. అట్లాగా మరీ మెత్తగా ఉన్నా కూడా అది అంటుకున్నట్టు ఉంటుంది. సో నేను చూపించిన విధంగా బాగా ఫేస్కి అప్లై చేసేసి ఒక ట్వంటీ మినిట్స్ ఆరనిచ్చి, ఆ తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ వేసుకొని అంతా బాగా రుద్దేసేసి కడిగేసుకోవాలండి. చూడండి అసలు ఎంత బాగుందో, వెంటనే రిజల్ట్ తెలుస్తుందండి. చూడండి, నా నా చేతి మీద అయితే చూపించాను కదా, చూడండి నా రెండు చేతులకు డిఫరెంట్ అయితే మీరే చూడండి. సో ఈ వీడియో అయితే మీకు యూస్ఫుల్ వీడియో అనుకుంటున్నాను. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.